Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమం గురుభవానీలు మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరాముల సారథ్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయోగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ముందుగా మెయిన్ రోడ్డుపై నుండి గవరపాలెం పొరువీధులు గుండా అమ్మవారిని మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో అమ్మవారిని ఊరేగింపుగా పీఠకం వద్దకు తీసుకుని వచ్చి ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ సంఘ సేవకులు, ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, సంతోషి కుమారి దంపతుల చేతుల మీదుగా అమ్మవారి పీఠకం ప్రారంభించడం జరిగింది. అనంతరం వినాయక పూజ, కుంకుమ పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మరియు గురుభవాని మద్దాల శ్రీను మాట్లాడుతూ గవరపాలెం గంగిరేవి చెట్టు దగ్గర శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. ఈ ఏడాది అమ్మవారి విగ్రహదాత కాండ్రేగుల శ్రీరామ్ కుమార్తె దీపశ్రీ అమ్మవారి విగ్రహాన్ని అందజేశారన్నారు. అలాగే గత ముప్పై సంవత్సరాలుగా శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నామని, ఈ సంవత్సరం చండీయాగ మహోత్సవాలు ఈ నెల అనగా నవంబర్ ఒకటి నుండి వచ్చే నెల పదమూడు వరకు అమ్మవారికి కుంకుమ పూజలు, నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి అభిషేకం, శ్రీ లక్ష్మీదేవి పూజ, అమ్మవారి కలశాలతో ఊరేగింపు, అగ్నిగుండం, దీపారాధన, శ్రీ దుర్గాహారతి పూజ, ద్వారకాధీశ శ్రీకృష్ణుడికి పుష్పాంజలి సేవ, మహానైవేద్యం, తోడుపెద్ద సేవ, అన్నమయ్య సంకీర్తనలు, కోలాటకాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ నిర్వాహకులు K Subbu, K Venkat, B Vara, V Mahesh, M Gopi, Gangadhar, D Kumar, K Shankarrao, M Nagesh, Shri Ganga Paradesamma ఆశ్రమం భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మిక ఆర్యావర్తులందరికీ నమస్సుమాంజనీయులు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చండీయాగ మహోత్సవంలో భాగంగా అనకాపల్లి గవరపాలెం శ్రీ కనకదుర్గ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలను ఈరోజు శ్రీ గంగ పరదేశం భవాన భక్తుల ఆశ్రమంలో వారి ఆధ్వర్యంలో ఆశ్రమం గురుభావులైనటువంటి మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరామ్ గారి ద్వారా ఈరోజు మండల దీక్షల కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది. ఈరోజు అనగా నవంబర్ నెల పద పద నవంబర్ నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు అనేక సాంప్రదాయ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క మండల కాలం పాటు శ్రీ దుర్గమ్మ వారి చండీయాగ మహోత్సవాలు మా యొక్క ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడానికి మా ఆశ్రమం గురుభవానీలు అలాగే మా గంగపరదేశం భవన భక్తుల ఆశ్రమం వాళ్ళు అందరూ కూడా సన్నాహాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా భక్తులు వినియోగించుకొని అందరూ ఆధ్యాత్మికతగా ఉండాలని, ఎంతమంది వీలైతే అంతమంది ఈ మండల దీక్షలను చేయాలని, అలాగే మండల దీక్షలతో పాటు అర్ధమండల దీక్షలను, తొమ్మిది రోజుల దీక్షలను కూడా మా యొక్క ఈ ఆశ్రమంలో గత ముప్పై ఒకటి సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లను ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా యొక్క ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చేరవే చేరవేస్తూ మాకు అన్నింటా ఎప్పుడూ మాకు సహకరిస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి అందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు శ్రీ గంగపరదేశం భవన భక్తుల ఆశ్రమం ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
ముప్పై ఒకటో సంవత్సరం నుంచి ముప్పై ఒకటో సంవత్సరం అయింది. ఈ మా శ్రీ మద్దాల శ్రీనివాసరావు కాండ్రేగుల శ్రీరామ్ భవాని ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం అని ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మాకు ఎంతో కోఆపరేషన్ చేసిన కాండ్రేగుల శ్రీరామ్ భవాని ప్రతి సంవత్సరం మాకు నేను నువ్వు నేను ఉంటాననియా, నువ్వు ముందు నడు, నేను వెనకాల నీకు ఏది కావాలంటే అది కోఆపరేషన్ చేస్తుంటాను, అది ఎంతో కోఆపరేషన్ చేస్తున్నారు. ఈ సంవత్సరం విగ్రహదాత వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి చేత పెట్టించారు. అలాగే ఆ దంపతుల చేత ఈ సంవత్సరం ఈ కాండ్రేగుల శ్రీరామ్ భవాని గురుభవాని ఆస్థాన గురుభవాని మాకు ఎంతో మేలు చేసిన ఈ సంవత్సరం భవానీ దీక్షకి ఆరంభం దుర్గాదేవి నవరాత్రుల మండల దీక్షకి మండల దీక్షకి ఆరంభ పూజ కార్యక్రమం చేశారు. ఆ దంపతులకి ధన్యవాదాలు. దుర్గా మల్లేశ్వర ఆశీస్సులు ఉండాలని ప్రతి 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 కోరుకుంటున్నాం. మా దుర్గా భవానీ ఆశీస్సులు భవానీ అందరూ ఆశీస్సులు అందరూ చల్లగా కాపాడాలని మరీ కోరుకుంటున్నాం. అదే మా కోరిక, చిన్న కోరిక ఉంది ఆ భవానీ దీక్ష అన్నది. అలాగే మండల దీక్షకి ఆరంభుడికి ఆ తల్లి ఆ దుర్గా మల్లేశ్వర ఆశీస్సులు ఆ కాండ్రేగుల శ్రీరామ్ భవాని గారి దంపతుల చేత మాకు చిన్నది ఆ అమ్మకి చిన్న లేట అరుచుకుంటుందని మరీ మరీ కోరుకుంటున్నాం. జై దుర్గా, జై దుర్గా,
జై దుర్గా భవాని మాత.